హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ మీ అందరికీ చాలా నచ్చుతుంది, చాలా యూజ్ అవుతుంది. వ్లాగ్ లాస్ట్ వరకు చూసి ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే ఒక చిన్న లైక్, మీరు పెట్టే ఒక మంచి కామెంట్ నాకు ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది కదండి, నా డేని ఒక మంచి డీటాక్స్ వాటర్తో స్టార్ట్ చేస్తాను. ఈరోజు సొరకాయ కీరా దోశ జ్యూస్తో నా డేని స్టార్ట్ చేశాను. ఈ డీటాక్స్ జ్యూస్ని తయారు చేసుకోవడం కోసం ఒక రెండు మీడియం సైజ్ కుకుంబర్, అలాగే ఒక హాఫ్ సొరకాయ ముక్క, ఒక చిన్న అల్లం ముక్క, ఒక గుప్పెడు కరివేపాకు కావాలి. వీటన్నింటినీ ఒక క్లీన్ మిక్సీ జార్లోకి తీసుకుని అందులోనే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసి స్ట్రెయిన్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. అందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక హాఫ్ లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకోండి. మీరు కావాలంటే సాల్ట్ స్కిప్ చేసి వన్ టేబుల్ స్పూన్ హనీ కూడా ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. ఈ సొరకాయ కుకుంబర్ జ్యూస్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇది మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నింటినీ బయటికి పంపించి ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, మన స్కిన్ హెయిర్ హెల్తీగా ఉండడానికి, వెయిట్ లాస్కి కూడా ఈ జ్యూస్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ సొరకాయ జ్యూస్ని గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారు, అలాగే హై బ్లడ్ ప్రెషర్తో అంటే హై బీపీతో బాధపడేవారు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల గుండెకి రక్త సరఫరా అనేది సాఫీగా జరుగుతుందండి. బ్లడ్ క్లాట్స్ ఏమైనా ఉంటే గనక అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ముఖ్యంగా ఈ సమ్మర్లో ఈ సొరకాయ కుకుంబర్ జ్యూస్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన శరీర వేడి తగ్గుతుందండి. బాడీ చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది, స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చిత్రాన్నం ప్రిపేర్ చేస్తున్నానండి కర్ణాటక స్టైల్లో. లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంది, సో అందుకని ఈ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. దీని ప్రిపరేషన్ ఇంచుమించు పులిహోరలానే ఉంటుందండి. అయితే మనం పులిహోరలో ఆవాలు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేస్తాం కదండి. ఇందులో వాటితో పాటుగా ఆనియన్, టమాటో కూడా వేసి ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత అందులో రైస్ వేసి కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను కర్ణాటకలో దగ్గర దగ్గర ఒక సిక్స్ ఇయర్స్ ఉన్నానండి. కన్నడ రెసిపీస్ అన్నీ కూడా నాకు ప్రిపేర్ చేయడం వచ్చు, చాలా ఇష్టం కూడా.
కన్నడ రెసిపీస్ ముఖ్యంగా రాగి ముద్ద, రాగి రొట్టె, తట్టి ఇడ్లీ ఇవన్నీ కూడా నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇందులో మనం ఆనియన్స్, టమాటో రెండు వేసి మగ్గించుకుంటున్నప్పుడే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అవసరమైతే కొంచెం కారం కూడా వేసి కలుపుకోవచ్చండి. రైస్ వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్ణాటకలో ఏ ఫెస్టివల్ అయినా పండుగలైనా సరే ఈ చిత్రాన్నం కంపల్సరీ ఉంటుందండి. మనం రెగ్యులర్గా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర తింటూనే ఉంటాం కదండి. ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక ఈ కర్ణాటక స్టైల్ చిత్రాన్నం కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక ఇక్కడ మార్నింగ్ సాహితీ, సాత్విక్ ఇద్దరు పెరుగన్నం తింటున్నారు. నైటే రైస్లో కొన్ని పాలు, కొంచెం పెరుగు కూడా వేసి తోడు పెట్టేశానండి. మార్నింగ్ ఈ విధంగా ఆవకాయ ముక్క వేసిస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. సాహితీ, సాత్విక్కి పెరుగన్నం అందులో ఆవకాయ ముక్క వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా ఈరోజు వెన్స్డే. ప్రతి వెన్స్డే నేను బెడ్ కవర్స్ చేంజ్ చేస్తూ ఉంటానండి. వీక్లీ వన్స్ కంపల్సరీ మారుస్తూ ఉంటాను. పిల్లలు ఎక్కువగా బెడ్రూమ్లోకి రారండి, ఇక్కడేం పెద్దగా ఆటలాడరు, అందుకని వీక్లీ వన్స్ చేంజ్ చేస్తే సరిపోతుంది. పిల్లో కవర్స్ మార్నింగ్ టైంలోనే తీసేసి పిల్లోస్ అన్నీ కూడా ప్రతి వారం ఎండలో వేసేస్తూ ఉంటానండి ఆఫ్టర్నూన్ వరకు. సన్లైట్ ఒక న్యాచురల్ క్రిమి సంహారిణి అండి. మనం పిల్లోసు అలాగే అవసరమైతే మనం పడుకునే ఆ పరుపు కూడా ఎండలో వేసుకుంటూ ఉండాలి. అలాగే బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ అనేది ఎక్కువగా వస్తూ ఉండాలండి. కిటికీలు అవన్నీ కూడా ఎప్పుడూ క్లోజ్ చేసి ఉంచకండి. మాకైతే మార్నింగ్ టైంలో బెడ్రూమ్లోకి సన్లైట్ బాగా వస్తుంది. ఆ టైంలో ఆ కిటికీ డోర్లన్నీ కూడా తీసి ఉంచుతాను. ఆ సన్లైట్ అంతా కూడా బెడ్రూమ్లో పడుతూ ఉంటుంది. అలా పడటం వల్ల ఇంట్లో ఉన్న క్రిమికీటకాలన్నీ కూడా ఆ సన్లైట్కి చనిపోతాయండి. మార్నింగ్ టైంలో కొంతసేపు అయినా సరే కిటికీలు అవన్నీ కూడా ఓపెన్ చేసి ఉంచండి, మరి ఎప్పుడు కూడా క్లోజ్ చేసి ఉంచొద్దు. మనం ఇల్లు ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలండి. బెడ్రూమ్ కానివ్వండి, కిచెన్ కానివ్వండి, నీట్గా సర్దుకుంటూ ఉంటేనే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో వస్తువులన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి చెల్లా చెదురుగా ఉందనుకోండి, మనకి తెలియకుండానే మన మైండ్లో ఆ స్ట్రెస్ అనేది ఉంటుందంటండి. చాలామంది లేడీస్ చేసే మిస్టేక్ ఏంటంటే మార్నింగ్ లేచిన వెంటనే వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. అలా కాకుండా మార్నింగ్ లేచిన వెంటనే ఆ పక్క దుప్పట్లు మడత పెట్టి మంచం పైన ఈ విధంగా నీట్గా బెడ్షీట్ వేసుకుంటే మనకి చూడడానికి చాలా అందంగా, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. పిల్లలకి కూడా మనం ఇది అలవాటు చేయాలి. వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళ బెడ్ కవర్స్ వాళ్ళే మడత పెట్టుకోవడం, నీట్గా సర్దుకోవడం, ఇవన్నీ కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తూ ఉండాలి.
ఇంకెక్కడ నేను బెడ్షీట్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి లంచ్ ప్రిపేర్ చేయడం కోసం కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు నేను కోడిగుడ్లు బంగాళదుంప కుర్మా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా కొంచెం చపాతీల్లోకి, రోటీస్లోకి, పూరీల్లోకి తినే విధంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి నాటుకోడిగుడ్లండి. ఇక్కడ నాటుకోడిగుడ్లు బాగా దొరుకుతాయి. పిల్లల కోసం మా హస్బెండ్ ఎక్కువగా నాటుకోడిగుడ్లు తీసుకొస్తూ ఉంటారు. వీటిని బాయిల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం పసుపు వేసి ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక రెండు బంగాళదుంపల్ని కూడా సన్నగా కట్ చేసి ఆయిల్లో ఈ విధంగా కొంచెం ఫ్రై చేసి తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు కూడా బంగాళదుంపల్ని ఈ విధంగా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే కర్రీ టేస్టే మారిపోతుంది. సాహితీ సాత్విక్ ఇద్దరికి చపాతీ అంటే చాలా ఇష్టం అండి. వారానికి ఒకటి రెండు సార్లు అయినా సరే చపాతీ ప్రిపేర్ చేయమని అడుగుతూ ఉంటారు. అది మేము ఉండే ఏరియా ఎఫెక్టో ఏమో తెలియదు కానీ చపాతీ అంటే వాళ్ళిద్దరికీ చాలా ఇష్టం. బంగాళదుంప ముక్కల్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో అవసరమైతే ఇంకొంచెం ఆయిల్ వేసి అందులో చెక్క, లవంగాలు, ఒక రెండు యాలకులు, కొంచెం మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకోండి. ఇటువంటి కర్రీస్లో సోంపు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మసాలాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే కొంచెం జీడిపప్పు కూడా వేసి బాగా మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా ఒక క్లీన్ మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఒక టమాటో కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు మసాలా గ్రైండ్ చేసుకుంటున్నప్పుడే అల్లం వెల్లుల్లిపై కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదంటే మీకు రెడీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే గనక ఈ విధంగా అల్లం వెల్లుల్లి paste one tablespoon add చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులో మీరు కావాలంటే చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఏ మసాలాలు యాడ్ చేయట్లేదండి. ఆల్రెడీ నేను మసాలా దినుసులు వేసాను కదా, సో అందుకని ఇంకే మసాలా కూడా ఇందులో నేను యాడ్ చేయట్లేదు. ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలిపేసి ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేసి ఈ విధంగా ఒక్కసారి కలిపి ఇందులో తగినంత వాటర్ వేసి మూత పెట్టి కూర దగ్గర పడే వరకు, అంటే గ్రేవీ కొంచెం చిక్కబడే వరకు ఉంచుకోండి. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలింది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చి గ్రేవీ కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు యాడ్ చేసుకోవాలి.
లాస్ట్లో మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నా దగ్గర కొంచెమే ఉంది, అయిపోయింది, అదే నేను ఇందులో కొంచెం యాడ్ చేసుకున్నాను. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే బంగాళాదుంప కోడిగుడ్డు కూర టైప్లో కాకుండా ఎప్పుడైనా ఒకసారి ఈ విధంగా కుర్మా టైప్లో కూడా ప్రిపేర్ చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. ఇది రైస్లోకి, రోటీస్లోకి, పూరీల్లోకి, ఈవెన్ బిర్యానీ, కుష్కా రైస్ ఎందులోకైనా సరే బెస్ట్ కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది తిరిగి నాకు కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ నేను ఇక్కడ చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదండి, చపాతీ పూరీలాగా పొంగుతుంది. ఈ విధంగా పొంగాలి అంటే మనం పిండిని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. పిండి కలుపుతున్నప్పుడు బాగా చేతులతో మెదుపుతూ కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. అలాగే చపాతీలు చేస్తున్నప్పుడు మరీ పల్చగా కాకుండా అలాగే మరీ దలసరిగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండేలాగా ప్రిపేర్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి కాకుండా హై ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుతూ మనం కాల్చుకుంటే చపాతీలు చక్కగా ఈ విధంగా పొంగుతాయి. నేను ఇక్కడ చపాతీలతో పాటుగా పెరుగన్నం కూడా తాలింపు పెట్టాను. ఓన్లీ చపాతీలు మాత్రమే తింటే వేడి చేస్తుంది కదండి, సో అందుకని పిల్లల కోసం పెరుగన్నం కూడా ప్రిపేర్ చేశాను. ఈరోజు మా లంచ్ రెండు చపాతీలు, ఎగ్, బంగాళదుంప కుర్మా, అలాగే కొంచెం పెరుగన్నం. మా పిల్లలకి ఇలా ఉంటే చాలా ఇష్టమండి. కొంతమంది పిల్లలు చపాతీలు తినడానికి ఇష్టపడరు కదా, కానీ సాహితీ సాత్విక్కి ఎందుకో తెలియదండి చపాతీలు అంటే చాలా ఇష్టం. వారానికి ఒకటి రెండు సార్లు అయినా సరే చపాతీలు చేయమని అడుగుతారు. పిల్లలిద్దరూ భోజనం చేసేసిన తర్వాత నేను కూడా భోజనం చేసేసి పిల్లల చేత హోంవర్క్స్ చేస్తూ నేను ఇక్కడ బీరువా సర్దుకుంటున్నానండి. ఈరోజు ఆఫ్టర్నూన్ ఇద్దరిని పడుకోబెట్టలేదు. పడుకోబెడుతుంటే హోంవర్క్లు కంప్లీట్ అవ్వట్లేదండి. చెప్పాను కదా వీళ్ళకి హాలిడే హోంవర్క్స్ చాలా ఇచ్చారండి. ఇంక అందుకని ఆఫ్టర్నూన్ టైంలో పడుకోబెట్టకుండా వాళ్ళ చేత హోంవర్క్స్ చేయిస్తూ నేను కూడా ఇక్కడ పని చేసుకుంటున్నాను. బీరువాలో ఉన్న చీరలు ఇవన్నీ కూడా తీసేసి సర్దుకుంటున్నానండి. నేను sarees పెట్టుకోవడం కోసం శారీ బ్యాగ్స్ యూస్ చేస్తూ ఉంటానండి. వీటిని నేను అమెజాన్లో తీసుకున్నాను. వీటిలో sarees ఆర్గనైజ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి. నా sarees ఎక్కువగా ఇక్కడ ఏమీ ఉండవండి, అన్నీ ఊర్లోనే ఉంటాయి. ఇక్కడ చాలా కొద్దిగా పెట్టుకున్నాను అనమాట. సో ఎప్పుడైనా ఫెస్టివల్స్ అవి ఉన్నప్పుడు కట్టుకోవడం కోసం. నేను ఇక్కడ పట్టు sarees ఏ విధంగా భద్రపరచుకోవాలో చూపిస్తున్నాను. చాలామందికి పట్టు sarees ఎక్కువ రోజులు మనం బీరువాలో పెట్టేసినప్పుడు ఈ మడతలు ఉన్నాయి కదండి, ఈ మడతల్లో చిరిగిపోతూ ఉంటాయి, అంటే విడిపోతూ ఉంటాయి కదండి. ఆ విధంగా అవ్వకూడదు అంటే పట్టు శారీస్ని మనం ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారైనా సరే బీరువాల్లోంచి తీసి ఈ విధంగా ఫోల్డింగ్స్ రివర్స్లో చేసి మడత పెట్టుకుంటూ ఉండాలి. ఎప్పుడు ఒకటేలాగా మడత పెట్టి ఆ మడతలతో సంవత్సరాల తరబడి మనం వాటిని బీరువాల్లో పెట్టేసామనుకోండి, అది సెన్సిటివ్ ఫ్యాబ్రిక్ అయితే కనుక ఆ మడతల్లో నుంచి చీర విడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలి అంటే కనుక మనం ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి అయినా సరే పట్టు చీరల్ని తీసి కొంతసేపు ఎండలో వేసి వాటిని ఈ విధంగా రివర్స్లో ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి.
కొంతమంది పట్టు sarees కట్టుకున్న ప్రతిసారి వాటిని వాష్ చేసేయడమో లేదంటే డ్రై క్లీనింగ్కి ఇచ్చేయడమో చేస్తూ ఉంటారు కదండి. అలా చేయటం వల్ల కూడా పట్టు sarees తొందరగా పాడైపోతాయండి, వాటి మెరుపు కూడా తగ్గిపోతుంది. మీరు పట్టు sarees కట్టుకున్న తర్వాత వాటిని కొంతసేపు ఎండలో వేసేసి తర్వాత ఒక కాటన్ క్లాత్లో కానీ లేదంటే న్యూస్ పేపర్లో కానీ చుట్టేసి బీరువాలో పెట్టేసుకోవచ్చు. లేదు మరీ చెమట వాసన వస్తున్నాయి వాష్ చేసుకోవాలి అని అనుకుంటే గనక బేబీ షాంపూతో వాష్ చేసుకుని తర్వాత మీరు స్టోర్ చేసుకోండి. ఈ పట్టు sarees మనం బీరువాల్లో పెట్టుకుంటున్నప్పుడు ఒక పల్చటి కాటన్ క్లాత్లో కానీ లేదంటే పిల్లో కవర్స్ ఉంటాయి కదండి, సో మనం వాడని పిల్లో కవర్స్ ఉంటాయి కదా, ఆ పిల్లో కవర్స్లో అయినా సరే పెట్టేసి మడత పెట్టుకోవచ్చు. అవేమీ లేవు అనుకుంటే కనుక అట్లీస్ట్ న్యూస్ పేపర్ అయినా సరే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల మనకి ఆ పట్టు sarees ఒక్కొక్కసారి మాయిశ్చర్ వచ్చేస్తూ ఉంటాయండి, అంటే తడి వచ్చేస్తూ ఉంటాయి, ఫంగస్ చేరుతూ ఉంటుంది. సో అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ విధంగా పట్టు sarees రెండు మూడు ఈ విధంగా స్టోర్ చేసుకుంటున్నట్లయితే మధ్యలో ఈ విధంగా న్యూస్ పేపర్స్ పెట్టుకుని మనం పెట్టుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటున్నప్పుడు కూడా లోపల కూడా మీరు న్యూస్ పేపర్స్ పెట్టుకుంటే మరీ మంచిది. అలాగే ఏ శారీకి ఆ శారీ సెపరేట్గా పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఈ విధంగా సెపరేట్ మనకి శారీ కవర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో వీటిని కూడా మీరు యూస్ చేయవచ్చు. ఇంకా వర్క్ sarees ఉంటాయి కదండి, ఈ శారీకి పళ్ళు దగ్గర ఫుల్ మిర్రర్ వర్క్ వచ్చింది, అలాగే ఇక్కడ కొంచెం బీడ్ వర్క్ ఇవన్నీ కూడా వచ్చాయండి. ఇటువంటి శారీస్ని వర్క్ ఎక్కువగా ఎక్కడుందో అక్కడ ఈ విధంగా ఒక కాటన్ క్లాత్, మన దగ్గర వేస్ట్ బ్లౌజ్ పీసులు చాలా ఉంటాయి కదండి, ఆ బ్లౌజ్ పీసెస్ పెట్టేసి లేదంటే ఈ విధంగా న్యూస్ పేపర్స్ అయినా సరే పెట్టుకుని ఫోల్డ్ చేసుకుంటే ఆ వర్క్ అవి పాడవకుండా వాటి మెరుపు తగ్గకుండా ఉంటుంది. అలాగే ఆ వర్క్ వల్ల మిగిలిన ఫ్యాబ్రిక్ కూడా పాడవకుండా ఉంటుంది. వర్క్ sarees అన్నింటినీ కూడా ఈ విధంగా మనం భద్రపరచుకోవాలి. ఇది కూడా వర్క్ శారీనే అండి. పళ్ళు దగ్గర హెవీ వర్క్ ఉంది, మిర్రర్ వర్క్, బీడ్ వర్క్ ఉంది. నేను దీనిపైన ఓల్డ్ చున్నీ వేసేస్తున్నాను. మనం యూస్ చేయని డ్రెస్ల మీద చున్నీలు అవి ఉంటాయి కదండి, సో వాటిని ఈ విధంగా మధ్యలో పెట్టేసి ఫోల్డ్ చేసుకుంటే ఆ వర్క్ పాడవకుండా ఉంటుందండి. అలాగే ఆ వర్క్ వల్ల మిగిలిన ఫ్యాబ్రిక్ కూడా పాడవకుండా ఉంటుంది. వర్క్ sarees అన్నింటినీ కూడా ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ silk sarees ఉంటాయి కదండి, కొన్ని సిల్క్ శారీస్ని మనం రెగ్యులర్గా కట్టుకుంటూ ఉంటాము, కొన్ని ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అట్లా కట్టుకుంటూ ఉంటాం కదండి. వాటిని కూడా ఎక్కువ రోజులు బీరువాలో పెట్టేసి ఉంచొద్దండి. వాటిని కూడా వన్ ఆర్ టూ మంత్స్కి ఒకసారి తీసి కొంతసేపు ఎండలో వేసి మళ్ళీ మనం స్టోర్ చేసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ ఏ శారీ బ్లౌజ్ ఆ శారీలోనే ఫోల్డింగ్ మధ్యలోనే పెట్టేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఒక్కొక్కసారి మనకి శారీ కనిపిస్తుంది కానీ బ్లౌజ్ కనిపించదు, లేదంటే బ్లౌజ్ కనిపిస్తుంది కానీ శారీ కనిపించదు. ఆ ప్రాబ్లం లేకుండా ఈ విధంగా sarees మధ్యలోనే బ్లౌజ్ పెట్టేసుకుంటే మనకి మనం యూస్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మరీ హెవీ వర్క్ బ్లౌజులు అనుకోండి, అంటే మగ్గం వర్క్ కానీ జర్దోసి వర్క్ కానీ ఇలా ఉంటే కనుక వాటిని మాత్రం సెపరేట్గా పెట్టుకోండి. లేదు నార్మల్ బ్లౌజ్లే అనుకోండి, పెద్ద వర్క్ లేని బ్లౌజ్లు అయితే కనుక sarees మధ్యలోనే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ శారీ కవర్స్ ఉన్నాయి కదండి, ఆ లాస్ట్లో నేను న్యూస్ పేపర్ వేస్తున్నాను. న్యూస్ పేపర్ వేసిన తర్వాత నేను ఎప్పుడు కూడా నా దగ్గర ఉన్న పెర్ఫ్యూమ్స్ ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ ఉంటానండి. మనం sarees తీసుకున్నప్పుడు కట్టుకున్నప్పుడు కూడా ఆ మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మీకు ఈ పెర్ఫ్యూమ్స్, సెంట్ ఇవన్నీ కూడా ఇష్టం లేకపోతే కనుక, వీటి స్మెల్ మీకు ఇష్టం లేకపోతే కనుక మంచి స్మెల్ వచ్చే అగరొత్తుల్ని తీసుకుని చేతులతో వాటిని మెదిపేసి పౌడర్ లాగా చేసి ఒక కాటన్ క్లాత్లో కట్టేసి sarees పెట్టుకున్న బ్యాగ్లో ఒక పక్కన పెట్టుకోండి. ఆ అగరొత్తుల స్మెల్ అంతా కూడా ఈ శారీస్కి పట్టి మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మీకు ఇష్టమైన సోప్ కూడా తురిమేసి ఆ సోప్ని కూడా మీరు ఒక క్లాత్లో కట్టి అట్లా sarees మధ్యలో మధ్యలో కాదండి, ఆ బ్యాగ్ మధ్యలో ఒక మూలన పెట్టేసుకుంటే కనుక ఆ సోప్ వాసన అంతా కూడా శారీస్కి పడుతుంది. అలాగే హారతి కర్పూరం, ముద్ద కర్పూరాన్ని కూడా ఒక క్లాత్లో కట్టేసి మనం బీరువాలో ఒక మూలన పెట్టుకుంటే కనుక బీరువా మొత్తం కూడా మంచి స్మెల్ రావడంతో పాటుగా ఫంగస్ లాంటివి ఆ బట్టలకి చేరకుండా ఉంటుంది. కొంతమంది నాఫ్తలిన్ బాల్స్ని డైరెక్ట్ sarees మధ్యలో పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఒక్కొక్కసారి మాయిశ్చర్ వచ్చేసి sarees మొత్తం కూడా పాడైపోతాయండి. నేను ఇక్కడ నాఫ్తలిన్ బాల్స్ని ఒక కాటన్ క్లాత్లో పెట్టి ఆ శారీ బ్యాగ్స్లో ఒక మూలన పెట్టాను. అలా మాత్రమే మనం నాఫ్తలిన్ బాల్స్ని పెట్టుకోవాలండి. అలాగే బీరువా మొత్తం కూడా అక్కడక్కడ నాఫ్తలిన్ బాల్స్ని ఒక కాటన్ క్లాత్లో పెట్టేసి పెడుతూ ఉంటాను. బీరువాలో ఉండే sarees అన్నింటినీ మంత్లీ వన్స్ అయినా సరే ఈ విధంగా తీసి నేను సర్దుకుంటూ ఉంటానండి. నేను బీరువా సర్దుతుంటే సాత్విక్కి వాడి చిన్నప్పుడు తీసిన క్రిస్మస్ డ్రెస్ కనిపించిందండి. ఇంకా అది వేసుకుని చాలాసేపు ఆటలాడాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.